ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉత్పత్తి ప్రకరణము. చిత్తాన్ని విశుద్ధ వృత్తులు గనక ఆశ్రయిస్తే మరి అది ఏ సత్పురుషుని యొక్క ప్రవర్తన. సత్పురుషుని యొక్క ప్రవర్తన ఏ విధంగా ఉంటుంది అంటే అర్ధనిద్రాముద్రితుడైనటువంటి సత్పురుషుడు ఏ విధంగా, అసలు సత్ అంటే ఏంటి అంటే బ్రహ్మము, దాని యందు తదాత్ముడైనటువంటి తాదాప్యం చెందినటువంటి వాడు, తన్నిష్ఠుడైనటువంటి పురుషుడు ఎవడైతే ఉంటాడో వాడినే సత్పురుషుడు అని మనం తెలుసుకోవలసింది. అయితే ఈ చిత్తము విశుద్ధమైనటువంటి వృత్తులను ఆశ్రయించినట్లుగానే మామిడి, వేప, కడిమి చెట్ల మీద ఉండేటువంటి, గోపురాల మీద ఉండేటువంటి, ఇళ్లలో ఉన్నటువంటి గోళ్లకు పక్షులన్నీ ఆశ్రయించాయి అని తెలియజేస్తూ అప్పుడు పశ్చిమాచలుడు, ఆ చంద్రుడు ఏ విధంగా అంటే పశ్చిమాచలుడు అంటే పశ్చిమానికి కుంకుమ రంగు బోరినటువంటి సూర్యకిరణాలతో రంజితమైనటువంటి మేఘం యొక్క శకలాలను దాల్చింది. అంటే కుంకుమ రంగుతో కనపడుతున్నాయి అక్కడ మేఘాలన్నీ కూడా. మేఘములనే పీత వసనాలను ఏ విధంగా మేఘాలు అనబడేటువంటి పసుపు రంగు వస్త్రాలను ధరించి, తారలనేటువంటి హారాన్ని ధరించి విష్ణువులాగానే ఆకాశమును దోచాడు సూర్యుడు అని చెబుతూ సంధ్యాదేవి పూజలను గ్రహించి నిష్క్రమించింది. అప్పుడు శరీరాన్ని దాల్చినటువంటి బేతాళల్లాగానే చీకట్లు క్రమ్ముకున్నాయి అంటే అని చెబుతూ శ్రీ వశిష్ఠదేవులు అవశ్యాయ కణాస్పంది హేళా విద్యుత పల్లవ కోమలః కుముదాశంసి నవావా శీతలో నిలహ, కలువల తావితో కూడి మంచు తుంపరలు కొని వచ్చుచున్న చల్లటి పిల్లగాలులు చిగురుటాకులను ఊపసాగినవి. ఏ విధంగా కలువల తావితో కలువ పూలు వికసించిన, ఈ చంద్రోదయమైనప్పుడు కలువలు వికసిస్తాయి. అప్పుడు ఆ కలువల యొక్క సువాసనతో మంచు తుంపరలన్నీ కూడా ఆ కురిసేటువంటి మంచు తుంపరలు కలువల వాసనని తీసుకొని వచ్చినట్లుగానే చల్లగా ఉన్నటువంటి చిన్న చిన్న గాలులు చిగురుటాకులని ఊపుతూ ఉన్నవి. పరమాధ్యముపాజగు జగో మద్దిశో విస్ఫుటా తారకాః లంబ దీర్ఘ తమః కేశ్యో విధవా ఇవ యోషితః. అప్పటికి ఇంకా కూడా నక్షత్రాలు ఉదయించలేదు, అంటే మరీ చీకటి పడిపోలేదు. కానీ దిక్కులన్నీ కూడా ఏ విధంగా అంటే సూర్యుడు పూర్తిగా అస్తమించేశాడు, సంధ్యా సమయం వెళ్ళిపోయింది. అయితే దిక్కులన్నీ ఏ విధంగా ఉన్నాయి అంటే దీర్ఘకృత కేశీవు అంటే చాలా పొడవాటి జుట్టు ఉన్నటువంటి దుఃఖము, కేవలము దుఃఖము అనే చీకటిలో ఉన్నటువంటి విధవరాలిలాగా, భర్త పోయిన స్త్రీలాగానే అంధత్వాన్ని పొందింది. అంటే అక్కడ భర్త ఉన్న స్త్రీ సువాసిని అన్నప్పుడు ఏముంటుంది? అన్ని మహాభాగ్యాలతో కూడుకుని ఉంటుంది. భర్త పోయిన స్త్రీ చీకటి యందు దుఃఖ పటలం నందు బాధపడుతూ ఉంటుంది అని చెప్పడం కోసమే ఇక్కడ చీకటి వ్యాపించింది. వ్యాపించి ఏ విధంగా అంటే ఏమీ కనబడకనట్టు ఉన్నటువంటి, అంటే అన్నీ కనబడేటువంటి హాయిగా ఉండేటువంటి పగలు వెళ్ళిపోయింది అని చెబుతూ ఆయయౌ భువనం తేజ క్షీరపూరేణ పూరయన్ రసాయన మయాకార శశిక్షీరార్ణవో నభః. అనంతరం ఆ తర్వాత అమృతముతో నిండిపోయినటువంటి చంద్రబింబమును క్షీరసాగరము ఏ విధంగా అంటే క్షీరసాగరము నుండి వెలువడి వచ్చినటువంటి అమృతపూరితమైనటువంటి చంద్రబింబం అంటే వెన్నెల ఎలా అంటే పాల వెల్లువతో ఉన్నట్లుగా మరి అది ముల్లోకాల మొత్తం కూడా నింపి ఆకాశమున చంద్రుడు ఉదయించాడు. అంటే చంద్రికలు మొత్తం భూమి మీదకు ప్రసరించినవి అని చెబుతూ జగ్మస్తి మిరాసంఘాతాః పలాయ్యా కాప్యస్ దృశ్యతాం క్వాప్యస్ దృశ్యతాం శృతజ్ఞాన గిరశ్చిత్తాన్మ చిత్తాన్ మహీపానామివాగ్నతాః. వశిష్ఠుని యొక్క జ్ఞానోపదేశం వినిన రాజులు చిత్తము నుండి ఏమి తొలగిపోయింది అంటే అజ్ఞానం, అంతకుముందు పేరుకుపోయినటువంటి అజ్ఞానం తొలగిపోయింది. అలాగే చీకట్లు కూడా ఎక్కడికో పారిపోయి మరుగున పడినవి. ఎప్పుడైతే చంద్రోదయమైందో చీకట్లు పారిపోయినవి. చీకటి ఎక్కడికి పోయింది అంటే చెప్పలేం, వెళ్ళిపోయింది అంతే. అది ఏ విధంగా ఉన్నది అంటే వశిష్ఠుని జ్ఞానోపదేశం విన్నటువంటి రాజుల మనసులో పేరుకుని ఉన్నటువంటి అజ్ఞానం నశించినట్లుగానే అక్కడ చీకటి అనేటువంటిది పారిపోయింది చంద్రోదయంతోటి. ఋషయో భూమి పాలాశ మునయో బ్రాహ్మణాస్తదా చేతసేవ విచిత్రార్థాః స్వాస్పదేశు విశశ్రముః.
ఋషులను, మునులను, బ్రాహ్మణులను, రాజులను మొదలుగా కలిగిన వారందరూ కూడా వశిష్ఠుని యొక్క విచిత్రమైన జ్ఞానము యొక్క ఉపదేశాలను హృదయంలో విశ్రాంతి నొందుచున్నట్లుగా తమ తమ ఆశ్రమాలకు చేరి విశ్రమింపసాగిరి. ఆయన చెప్పినటువంటి బోధనను మొత్తం విన్నారు. ఎవరెవరు? ఋషులు, మునులు, బ్రాహ్మణులు, రాజులు మొదలైన వారంతా ఎవరైతే వినడానికి వచ్చారో వారంతా సునాయాసముగా ఉన్నటువంటి విచిత్రమైన జ్ఞానోపదేశాన్ని వారి యొక్క హృదయంలో ఉండి అది విశ్రాంతిని అంటే ఒక తటస్థతను, స్థిరత్వాన్ని కలిగించి వారు తమ తమ వారి వారి ఆశ్రమాలకు వెళ్ళిపోయి వారు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నారు. యమకాయోపమాశ్యామ యయౌ తిమిరమాంసలా ఆయయౌ మిహికాస్పారా తత్ర తేషాం ముషాశనైః. యమునిలాగా భయంకరమైనటువంటి అర్ధరాత్రి కూడా క్రమంగా గడిచి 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 తొలగిపోగా హిమముతో కూడినటువంటి ఉషాదేవి సూర్యుని యొక్క కాంతి మెల్లగా వస్తూ ఉన్నది, అరుదించుతూ ఉన్నది. అంతర్ధానముపాజగు స్మస్తారా నభసి భాసురా ప్రభా తపవనేనేవా హృతాః కృసుమ వృష్టయః. మరి మలయ వాయువుల చేత ఏ విధంగా కొండగాలుల చేత రాలిన పుష్పాల్లాగానే ఆకాశం నుండి నక్షత్రాలన్నీ కూడా మాయమైపోయినాయి. అంటే చీకటి తెరలు తొలగిపోయినవి. దృశ్యతామాజకామార్క ప్రభోన్మీలితలోచన వివేక వృత్తిర్మహతాం మనసేవా నవోదిత. ఇంద్రియ నిద్రించేటువంటి జనుల యొక్క లోచనాలు విప్పుచూ, అంటే నిద్రపోయేటువంటి ప్రజల యొక్క కళ్ళు తెరుస్తూనే మహాత్ముల మనస్సును క్రొత్తగా ఉదయించిన వివేక వృత్తిలాగానే వాళ్ళు విప్పగానే జగత్తు గోచరించినట్లుగా మహాత్ముల యొక్క మనసులో క్రొత్తగా ఉదయించినటువంటి వివేకము యొక్క వృత్తిలాగానే సూర్యుడు అగపడ్డాడు. సూర్యుడు ఉదయించాడు అంటే తెల్లవారిపోయింది అని చెప్పడం కోసం. భానోర్భాసాభూషితైర్మేఘలేశైః కించిత్ కించిత్ కుంకుమఛాయ ఏవ పూర్వక్ష్మాభృత్పిహ వాసాః సమేఘైః స్తారాహారాః శ్రీయుతః కం సమేతః. అప్పుడు పూర్వాద్రి ఏ విధంగా తూర్పు వైపు కుంకుమరేఖలల్లే కుంకుమరేఖను బోలినటువంటి సూర్యకిరణాల చేత మొత్తము కూడా ఆవరించుకున్నటువంటి మేఘం యొక్క తునకలను, మేఘ శకలాలను, విడివిడిగా ఉన్నటువంటి మేఘాలను ఆ రూపు దాల్చిందనమాట. ఏది? కుంకుమరేఖను బోలినటువంటి సూర్యకిరణాల చేత మొత్తం ఆవరించుకొని ఆ ఎర్రని రంగుతో కనబడినవి. ఆ మేఘాలు అనేటువంటి పీతవసనమును, మేఘాలు అనబడేటువంటి పసుపు వస్త్రాలను ధరించి తారలనేటువంటి హారాన్ని దాల్చి విష్ణువులాగానే ఆకాశమును దోచెను. ఎవరు? సూర్యుడు. అంటే సూర్యుడు వెలుగొందాడు, ఉదయించాడు అని చెప్పడం కోసరం. సభాం పునారూపాజగ్ముర్నభశ్చరా మహీచరాః హ్యస్తనేన క్రమేణైవ కృత ప్రాతస్తన క్రమాః పూర్వవత్ సన్నివేశేన విశేష సకలా సభా బభూవ స్పందితాకార వాతముక్తేవ పద్మిని. ఖేచరులు భూచరులు అంటే ఆకాశమున మరి చరించేటువంటి వారు, భూమి యందు చరించేటువంటి వారు కూడా వారి వారి యొక్క ప్రాతకృత్యాలు ఉదయాన్నే లేచి నెరవేర్చుకోవలసినటువంటి కృత్యాలన్నీ కూడా నెరవేర్చుకున్నారు. నెరవేర్చుకొని మళ్ళీ కూడా ఇక్కడికి వచ్చారు. ఎక్కడికి? శ్రీ వశిష్ఠుడి యొక్క మహాసభ, జ్ఞాన సభ ఎక్కడ జరుగుతున్నదో అక్కడికి మరలా వెనకటి ఎట్లే సభలో వచ్చి కూర్చున్నారు. ఆ సభ నిష్పంద పద్మ సరోవరంలాగా శోభిల్లుతుంది. ఏ విధంగా అంటే మొత్తం కూడా అక్కడ అసలు ఖాళీ లేకుండా పూర్వం ఏ విధంగా వచ్చి కిటకిటలాడుతూ గుమిగూడి ఒకరితో ఒకరు త్రొక్కిసలాటతో ఆతురతతో తమను తాము మరిచిపోయి ఏ విధంగా ఉన్నారో ఆ విధంగా ఆకాశచరులు భూమిపై చరించేవారు అందరూ, మరి చుట్టూ ఉన్నటువంటి వారు వాళ్ళంతా కూడా వచ్చి గతంలో ఎలా కూర్చున్నారో అలా కూర్చున్నారు. అంతటా శ్రీరామచంద్రుడు ఏమంటున్నాడు అంటే, అధ ప్రసంగమాసాధ్య రామో మధురయా గిరా ఉవాచ మునిశార్దూలం వశిష్టం వదతాం వరం. అంతటా శ్రీరామచంద్రుడు కూడా ఆ ప్రసంగాన్ని అందుకున్నాడు. అందుకొని మునిశ్రేష్ఠుడైనటువంటి ఆ యొక్క వశిష్ఠ మహర్షితోటి వాగ్మి ప్రవరుడు అంటే ఏ విషయాన్ని బోధించాలో దానిని సమయోచితంగా దృఢంగా మరి సూటిగా బోధించగలిగినటువంటి శ్రేష్ఠుడైనటువంటి ఆ వశిష్ఠ మహామునితో మధురంగా ఇలా పలుకుతూ ఉన్నాడు. భగవన్ మనసోరూపం కీదృశం వదమే స్ఫుటం యస్మాత్ తేనేయమఖిలా తన్యతే లోకమంజరి. శ్రీరాముడు అడుగుతున్నాడు, ఓ భగవానుడా, శ్రీ వశిష్ఠ మహర్షిని ఉద్దేశించి మాట్లాడుతూ ఉన్నాడు. ఓ భగవానుడా, దేని నుండి వెలువడి ఈ జగత్తంతా కూడా ప్రకాశించుచూ ఉన్నదో ఆ మనసు యొక్క రూపము ఎటువంటిదో దానిని గురించి నాకు చక్కగా చెప్పండి మహాత్మా. దేని నుండి వెలువడుతుంది? ఈ జగత్తు మొత్తం ఎలా ప్రకాశిస్తుంది? మరి అట్టి మనసు యొక్క రూపం ఏ విధంగా ఉంటుందో నాకు చక్కగా చెప్పండి, నేను ప్రార్థిస్తున్నాను అని అడిగాడు. అడిగినప్పుడు శ్రీ వశిష్ఠులు వారు ఈ విధంగా చెప్తూ ఉన్నారు. రామాస్య మనసో రూపం కించిదపి దృశ్యతే నామమాత్రాదృతే వ్యోమ్నో యథా శూన్య జడాకృతే నబాహ్యేనాపి హృదయే న సద్రూపం విద్యతే మనః సర్వత్రైవ స్థితం చైతద్విద్ధి రామ యదా సభ. శ్రీ వశిష్ఠులు ఏమంటున్నారు? ఓ రామ, శూన్యమైనటువంటి ఆకాశానికి పేరుగాక ఇంకొక రూపం లేదు కదా. అలాగే మరి శూన్యమైన ఆకాశానికి మనం అక్కడ ఆకాశము అంటే ఏమీ లేదు, ఏమీ లేని దానికి ఒక పేరు పెట్టాం, ఏంటది? ఆకాశము. ఆ ఆకాశానికి ఆ పేరు తప్ప మరి ఇంకేదైనా ఇంకొక రూపం ఉన్నదా? లేదు. అలాగే శూన్యాత్మకమైనటువంటి మనస్సునకు కూడా ఎట్టి రూపము లేదు. అదే విధంగా శూన్యాత్మకము, అక్కడ ఏమీ ఉండదు మనస్సు అనేటువంటిది. కానీ దానికి ఏమన్నా రూపం ఉన్నదా? లేదు. ఆకాశం అని పేరు పెడితే దానికి ఏమన్నా రూపం ఉన్నదా? లేదు. మనస్సు అని పేరు పెడితే మనస్సు అనే పేరు తప్ప దానికి రూపం ఉన్నదా? లేదు. దీనికి లోపల కానీ మరి బయట కానీ ఎటువంటి రూపము లేదు ఈ మనసుకి. అయ్యుండతే ఆకాశము వలె సర్వత్రా వెలయుచున్నది. ఆకాశం సర్వానికి అవకాశమైనట్లుగా సర్వవ్యాపకమైనది ఆకాశమైనట్లుగానే ఈ మనస్సు కూడా మరి ఆకాశంలాగానే అంతటా కూడా ప్రకాశిస్తూ ఉన్నది అని చెబుతూ, ఇదమస్మాత్ సముత్పన్నం మృగతృష్ణాంబు సన్నిభం రూపం తు క్షణ సంకల్ప ద్వితీయేందు భ్రమోపమం. ఈ మనస్సు నుండియే మృగతృష్ణ నుండి నీరులాగానే జగత్తు జనించింది. కనుక దీని యొక్క రూపకల్పన కూడా నశ్వర సంకల్ప జనిత ద్విచంద్ర దర్శనములాగానే భ్రమపూర్ణము. ఏ విధంగా? ఈ మనస్సు నుండియే, ఈ మనసు నుండి జగత్తు జనించిందంట. ఏ విధంగా జనించింది? మృగతృష్ణలో నుండి నీళ్లులాగా. మృగతృష్ణలో నీళ్లున్నాయా? జనించినవా? అసలు ఉన్నవా? లేవా? అలాంటిది మనసు నుండి జగత్తు జనించిందా? లేదు. మృగతృష్ణ నుండి నీళ్లు జనించితే మనసు నుండి జగత్తు జనించవచ్చు. ఇక్కడ మనకి ఈ ఉదాహరణ ఎందుకు ఇచ్చాడు అంటే, మృగతృష్ణ నుండి నీరు ఏ విధంగా జనించలేదో, జనించకపోయినా మృగతృష్ణ నీరు ఎండమావి ఎందు నీరు అని చెప్పుకున్నట్లుగానే ఈ మనసు నుండి జగత్తు జనించింది అని చెప్పడం. కనుక దీని యొక్క రూపకల్పన కూడా జనించనటువంటి జగత్తు యొక్క రూపకల్పన ఏ విధంగా ఉంటుంది అంటే అశ్వర సంకల్ప జనితం. ఇక్కడ లేనిదే, లేని సంకల్పం ద్వారా పుట్టినది ఏ విధంగా ఉంటుంది అంటే గుడ్డివానికి కనుక ద్విచంద్ర దర్శనం అయినట్లుగానే. చంద్రులు ఇద్దరున్నారా? లేరు. మరి రెండు చంద్రులు ఎందుకు కనపడుతున్నారు అంటే వాడికి తిమిర రోగం, చీకటి రోగం, ఏదో చూపులో లోపం ఉన్నది, అందువల్ల వాడికి ద్విచంద్ర దర్శనం, రెండు చంద్రుళ్ళు కనపడితే అది అబద్ధమైనట్లుగానే భ్రమతో నిండిపోయి ఉన్నది అని చెబుతూ, మధ్యే యథే తదర్థస్య ప్రతిభావం ప్రధాంగతం సతో వాప్య సతో వాపి తన్మనో విద్ధినేతరత్. సదసద్వస్తువుల ఆకృతిని ప్రకాశించున్నదే మనస్సు అని గ్రహించు. ఇదిగాక వేరొక ఆకృతి దీనికి లేనే లేదు. సద్వస్తువు అసద్వస్తువుల యొక్క ఆకృతిని ప్రకాశించేటువంటిది అంటే సంకల్పించేటువంటిదే మనస్సు అని నువ్వు తెలుసుకోవాలి. అది తప్ప మరొకటి లేదు అని చెబుతూ ఏ విధంగా అంటే కలువల యొక్క వాసనతో మంచు తుంపరలు తీసుకొని వచ్చే కలువల వాసనతో లాగానే చల్లని చక్కని సన్నని గాలులు మరి చిగురుటాకులను కదిలిస్తూ ఉన్నాయి. అప్పటికి ఇంకా కూడా నక్షత్రాలు ఉదయించలేదు. దిక్కులన్నీ కూడా పొడవాటి జుట్టు కలిగినటువంటి దుఃఖము అనేటువంటి చీకట్లో మునిగినటువంటి విధవరాల్లాగానే పూర్తి చీకటి అంటే ఏమీ కనబడకుండా పోతోంది. ఆ తర్వాత అమృతంతో నిండిన చంద్రబింబము క్షీరసాగరము వెన్నెల అనేటువంటి పాల వెల్లువతో ముల్లోకాలను నింపడానికి కూడా ఆకాశమును చంద్రుడు ఉదయించాడు. అంటే వెన్నెలతో వచ్చింది. ఆ వచ్చినప్పుడు ఏమైంది? వశిష్ఠుని యొక్క జ్ఞానోపదేశాన్ని వినిన రాజుల యొక్క చిత్తాన్ని నుండి ఆ జ్ఞానము తొలగిపోయినట్లుగానే ఈ చీకట్లు కూడా ఎచ్చటకో చంద్రోదయంతో పారిపోయి ఎక్కడో దాక్కున్నవి. అయితే ఋషులు, మునులు, బ్రాహ్మణులు, రాజులు మొదలైన వారందరూ కూడా వశిష్ఠ దేవుని యొక్క విచిత్ర జ్ఞానోపదేశములు హృదయమున విశ్రాంతి నందుచున్నట్లు తమ తమ ఆశ్రమాలకు వెళ్ళి వాళ్ళు కూడా విశ్రాంతి తీసుకోసాగారు. యమునిలాగానే భయంకర ఆకారమైనటువంటి అంధకార రాత్రి అది ఆ విధంగా కొనసాగి కొనసాగి చిన్నగా తొలగిపోవుచూ ఉండగా అప్పుడు మంచుతో కూడినటువంటి ఉషాదేవి అంటే తెల్ల సుప్రభాత వేళ అనేటువంటిది మెల్లగా అరుదించుచూ వచ్చింది. అంటే అరుణ కిరణాలు బయలుదేరినవి. అక్కడ కొండగాలి చేత రాలినటువంటి పుష్పాలలాగానే ఆకాశం నుండి నక్షత్రాలు కూడా మాయమైపోయాయి. చీకటైతేనే నక్షత్రాలు కనపడతాయి, ఉదయం అయితే నక్షత్రాలు ఉండవు కదా. నిద్రించు జనుల యొక్క కళ్ళు విప్పుచూ మరి మహాత్ముల మనస్సున క్రొత్తగా ఉదయించినటువంటి వివేక వృత్తిలాగానే సూర్యుడు అగపడుతూ ఉన్నాడు. అంటే తెల్లవారిపోయింది అని ఉదయించింది. అప్పుడు పూర్వాద్రి అంటే తూర్పు యొక్క దిక్కు ఏ విధంగా ఉన్నది అంటే కుంకుమ రంగును పోలినటువంటి సూర్యకిరణాల చేత రంజితమైన మేఘ శకలాలను దాల్చింది. మేఘాలనేటువంటి పసుపు బట్టను కట్టి తారలనేటువంటి హారాన్ని ధరించి విష్ణువులాగానే ఆకాశమును సూర్యుడు తోచాడు.
మరి ఆకాశమునందు విహరించువారు, భూమి యందు చరించేటువంటి వారు కూడా తమ తమ ప్రాతకృత్యాలు లేవగానే చేసేటువంటి కార్యాలను నెరవేర్చుకున్నారు. అక్కడి నుండి మళ్ళీ కూడా శ్రీ వశిష్ఠ యొక్క జ్ఞాన సభకు, అంటే దశరథ మహారాజు యొక్క సభకు మళ్ళీ వచ్చారు. ఎలాగా? ఎనుకటి ఎట్లే సభ కూడారు. ఆ సభ ఎట్లా ఉంది అంటే నిష్పంద పద్మ సరోవరం లాగానే శోభిల్లింది అని చెబుతూ అంతట శ్రీరామచంద్రుడు ప్రసంగాన్ని అందుకున్నాడు. అందుకొని ఏం చెప్పాడు అంటే, మునిశ్రేష్ఠుడైనటువంటి వాడు, వాగ్మి ప్రవరుడు, ఏ విధంగా వాక్కులు సమయానుకూలంగా ఏది ఉచితమో దానిని మాత్రమే ప్రవచించగలిగినటువంటి శ్రేష్టత్వాన్ని పొందినటువంటి శ్రీ వశిష్ఠ మహామునితో మధురంగా ఈ విధంగా పలికాడు. ఏమని పలికాడు అంటే, ఓ భగవానుడా, దేని నుండి ఈ జగత్తంతయు కూడా ప్రకాశిస్తూ ఉన్నదో ఆ మనసు యొక్క రూపము ఎటువంటిది, దానిని గురించి నాకు చక్కగా తెలియజేయండి అని ప్రార్థించగా శ్రీ వశిష్ఠులు, ఓ రామ, శూన్యమైన ఆకాశానికి పేరు కాకుండా వేరే ఒక రూపం లేనట్లుగానే శూన్యాత్మకము ఏమీ లేనటువంటి మనసును కూడా ఎటువంటి రూపము లేదు. దీనికి లోపల గాని వెలుపల గాని ఎట్టి రూపము లేనే లేదు. అయ్యుండగా ఆకాశంలాగా ఇది కూడా సర్వత్రా మరి ఒప్పారుచూనే ఉన్నది. ఈ మనస్సు నుండియే మృగతృష్ణ నుండి నీరులాగానే జగత్తు జనించింది. ఏ విధంగా అంటే మృగతృష్ణ నీళ్ళు ఎలా లేవో అలాగే ఈ మనస్సు నుండి జగత్తు కూడా ఏమాత్రము జనించలేదు. కాబట్టి దీని యొక్క రూపకల్పన కూడా అశ్వర సంకల్ప జనిత ద్విచంద్ర దర్శనములాగానే భ్రమపూర్ణము, భ్రమతో నిండిపోయి మరి తిమిర రోగి గనక చూచినప్పుడు చంద్రుడు ఇద్దరు కనపడినట్లుగానే ఏ విధంగా అంటే ఇది జనించకపోయినా జనించినట్లుగా ఇది రూపకల్పన కూడా ఈశ్వర సంకల్ప జనిత, అశ్వర సంకల్ప జనిత, అబద్ధమైనటువంటి కల్పనతో తయారైనటువంటిదే కానీ భ్రమపూర్ణమైనటువంటిది అని చెబుతూ మరి సదసద్వస్తువుల యొక్క ఆకృతిని ప్రకాశించేటువంటిదే మనస్సు అని గ్రహించు. సద్వస్తువేది, అసద్వస్తువేది, వాటి యొక్క ఆకృతిని ఏ విధంగా ఉన్నా లేకపోయినా కూడా ఆ ఆకృతిని మనసు గ్రహిస్తుంది. ఇదిగాక వేరొక వస్తువు లేనే లేదు. ఎందుకు? మనసుకు సంకల్పం మాత్రమే ఉంటుంది కాబట్టి. అయినప్పటికీ కూడా వేరే ఆకృతి దీనికి లేనే లేదు అని శ్రీ వశిష్ఠ దేవులు తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.